ఇప్పుడే అది 10-5కి ఇచ్చింది కదా. ఇప్పుడు మరి నేను ఆల్రెడీ రావాలి, ఇదే ప్రైవేట్ ఏడి తెచ్చుకొని ఏంది ఇది? కరెక్ట్
వీళ్ళందరిది కూడా మేము ఒక్కలే దొరికాము సార్ మీకు. రోడ్డు మీద ఇన్ని ఎంక్రోచ్మెంట్ మేము కూడా లీగల్ గా మీ మీద మేము చేస్తాం సార్, చేస్తాం 100%
కస్టోడియన్ ప్రాపర్టీ అని రెవెన్యూ వాళ్ళు చెప్తున్నారు అని చెప్తున్నారు.
సార్. మీకు నిన్న కాక మీరు వింటలేదు సార్, మీరు వింటలేదు సార్. మీ 10 acres నాకు కూడా తెలుసు కాదు.
సార్ చెప్పండి సార్, అసలు ఏంది అసలు ఈ గొడవ ఎట్లా దారి తీసింది?
ఇది కాప్రా మండలం, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, సర్వే నెంబర్ 152. ఎక్స్టెంట్ వచ్చేసి 13 ఎకరాల 17 గుంటలు. దీనికి సంబంధించి ఎప్పటి నుంచో 1952 నుంచి కూడా ఇది కాందిశీకుల భూమిగా ఒక వివాదం అనేది ఉండటం జరిగింది. అయితే ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటి అని అంటే కనుక 90 ఎకరాలు స్వతంత్రానికి పూర్వం రహీం బక్షక అనే ఒక వ్యక్తికి సంబంధించి ఉండటం జరిగింది. సో మనందరికీ తెలిసిన విషయమే, స్వతంత్రం అనంతరం కూడా కొంతమంది దేశం విడిచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ విడిచిపోయి వెళ్ళిపోయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అటువంటి భూముల్ని ఎవాక్యూ ప్రాపర్టీస్ కింద డిక్లేర్ చేసి స్వాధీనం పరచుకోవడం జరిగింది. సో ఆ విధంగానే ఇక్కడ మొత్తం దరిదాపుగా ఒక 12 సర్వే నెంబర్లో ఉన్న భూమిని ఎక్స్టెంట్ ఆఫ్ 90 ఎకర్స్ కేంద్ర ప్రభుత్వం స్వాధీనపరచుకుని దాన్ని కాందిశీకుల భూమిగా డిక్లేర్ చేయడం జరిగింది. చేసిన తర్వాత డిసేబిలిటీ పర్సన్స్ యాక్ట్ ప్రకారము ఆ యొక్క భూమిని డిస్ప్లేస్డ్ ఆ యొక్క భూమిని ముగ్గురికి ఇవ్వడం జరిగింది. దాన్ని అప్పటి హైదరాబాద్ రాష్ట్ర ప్రభుత్వము గజెట్ నోటిఫికేషన్ కూడా పొందుపరచడం జరిగింది. ఇది జరిగిన తర్వాత ఎవరైతే గనక ఈ యొక్క భూమిని కొనుక్కున్నారో, లబ్ధి పొందారో వాళ్ళు దీని మీద హుడా లేఅవుట్కి వెళ్ళడం కూడా జరిగింది. ఆ వెళ్ళిన సంవత్సరం కూడా ఇక్కడ 1996 సంవత్సరం.
మా ల్యాండ్ కూడా
దీంట్లో స్పెసిఫిక్గా మాట్లాడాల్సిన విషయం ఏంటి అని అంటే కనుక, మేము మాట్లాడేదైతే సర్వే నెంబర్ 152 ఉందో, 13 ఎకరాల ఎక్స్టెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి హుడా లేఅవుట్ వెళ్ళడం జరిగింది 1996లో. దాని తర్వాత హుడా వాళ్ళు రోడ్లకు పర్పస్, పార్క్స్ పర్పస్, వీటిలన్నిటి పర్పస్ కూడా మార్టిగేజ్ చేయించుకుని ఫైనల్ లేఅవుట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వివిధ హోదాల్లో ఉన్న వ్యక్తులు, రా కానీ, స్పేస్ కానీ, ఇస్రోలో కానీ పనిచేసే వ్యక్తులందరూ కూడా ఒక 150 మంది కలిసి దీంట్లో ఫ్లాట్లు కొనుక్కోవడం జరిగింది 13 ఎకరాల్లో. కొనుక్కున్న తర్వాత వీళ్ళు కూడా ఇక్కడ నిర్మాణాలు చేపట్టడానికి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు నిర్మాణాలు చేపట్టాలి అంటే కనుక, కేంద్ర ప్రభుత్వం నుంచి రుణాలు తీసుకోవాలి అంటే కనుక రాష్ట్రపతి వారికి ఈ యొక్క ప్రాపర్టీని మార్టిగేజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో తదనుగుణంగా కూడా ఈ యొక్క ఉద్యోగులు రాష్ట్రపతి గారి పేరు మీద ఈ యొక్క ల్యాండ్స్ అన్నింటినీ కూడా మార్టిగేజ్ అంటే తనఖా కూడా పెట్టడం జరిగింది. కొన్ని నిర్మాణాలు కూడా చేపట్టడం జరిగింది. అయితే దీని తర్వాత ఏం జరిగింది అని అంటే కనుక, ఈ యొక్క పెరిగిన భూమి ధరల దృష్ట్యా కొంతమంది వ్యక్తులు ఈ భూములు మాది అని చెప్పి దీన్ని ఒక ఫాల్స్ క్లెయిమ్, ఒక ఫాల్స్ డాక్యుమెంట్ చేసి ఫాల్స్ క్లెయిమ్ అనేది కూడా చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈ యొక్క వివాదం కోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు క్లియర్గా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం ఏదైతే కనుక అలాట్ చేసిందో అవి ఒక ప్రాపర్ పద్ధతిలోనే చేసింది, దాంట్లో ఎటువంటి వివాదం లేదు. ఇది కావాలని చెప్పి దీన్ని సాగదీత ధోరణితో చేస్తున్నారు కాబట్టి ఎవరైతే కనుక మండల కుటుంబం అని చెప్పి చెప్తున్నారో వాళ్ళకి ఎటువంటి హక్కులు దీని మీద లేవు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత అప్పటికి కూడా వాళ్ళు ఆగకుండా ఒక దురుద్దేశపూరిత ఉద్దేశంతో కింది కోర్టుల్లోనూ అక్కడ కొన్ని ఫోర్జరీ డాక్యుమెంట్లు తోటి సూట్లు అనేది ఫైల్ చేయడం జరిగింది. దాని తర్వాత వీళ్ళందరూ కూడా చట్టపరంగా వాటిలన్నింటిని కోర్టు దృష్టికి తీసుకుని వచ్చి కొట్టివేయడం జరిగింది. ఈ వివాదం ఈ విధంగా నడుస్తూ ఉండగా సంబంధించిన తహసీల్దార్ వారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారు కూడా ఈ యొక్క వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో ఇది పూర్తిగా పట్టా భూమి అయినా కూడా ఇది ప్రభుత్వానికి చెందుతుంది అని చెప్పి బోర్డులు అనేది పెట్టడం జరిగింది ఈ యొక్క భూమిలో. దీనికి సంబంధించి కూడా 2022లో ఈ 150 మంది ఒక అసోసియేషన్ కింద ఫామ్ అయ్యి హైకోర్టు వారి చెంతకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు వారు ఇది పట్టా భూమి, ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి యథాస్థితిని కొనసాగించాలని కూడా చెప్పడం జరిగింది. అటువంటి ఉత్తర్వులు ఉన్నా కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారు, Kapra తహసీల్దార్ వారు ఈ యొక్క భూమి యొక్క అస్తిత్వాన్ని మార్చే చర్యలకి పూనుకోవడం జరిగింది. మీరు చూసినట్లయితే కనుక ఈ డంపు మొత్తం చెత్తంట్లా వేయడము, అదేవిధంగా నాలాలు వెళ్ళడానికి తవ్వకాలు జరపడము, రోడ్లు అనేది వేయటము, చెత్త కుండీలు ఏర్పాటు చేయడము మున్సిపల్ వాళ్ళు ఈ విధంగా చేస్తే తదుపరి దీని మీద కోర్టు ధిక్కరణ చర్యల కింద జీపీఏ హోల్డర్స్ కింద ఈ యొక్క అసోసియేషన్ తరపు నుంచి జీపీఏ హోల్డర్ కింద తీసుకున్న కాజా అనిల్ గారు, అదేవిధంగా నవీన్ నాయుడు గారు కంటెంట్ ప్రొసీడింగ్స్ కూడా ఇనిషియేట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఈ భూమిలో ఎవరొచ్చినా కూడా అటు ప్రభుత్వ అధికారులు కానీ, ఇటు ప్రజలు కానీ, అటు పోలీస్ యంత్రాంగం కానీ ఇది ఒక ఎవాక్యూ ప్రాపర్టీ అనే ఒక ఉద్దేశంతో ఉండిపోయింది. సో ఆ యొక్క ఉద్దేశాన్ని వాళ్ళ యొక్క మెదడులోంచి తొలగించడానికి ఇది పూర్తిగా ప్రైవేట్ పట్టా అని చెప్పి, హుడా లేఅవుట్ అయ్యింది అని చెప్పి, ఇది గత 96 నుంచి కూడా వీళ్ళందరూ దీంట్లో పొజిషన్లో ఉన్నారు అని చెప్పి తెలియజేయడానికి ఏర్పాటు చేసింది.
మీకు ఈ ఆర్డర్ ఏదనేది నెంబర్ తహసీల్దార్ ఇచ్చింది తప్పని ఎట్లా?
అథారిటీస్ కూడా మేము రిక్వేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒక టైటిల్ డిక్లరేషన్ అనేది ఒక కోర్టులో ఉన్నప్పుడు అది మేము డిసైడ్ చేయడానికి రాదు, రెవెన్యూ వాళ్ళు కూడా డిసైడ్ చేసే అవకాశం ఉండదు. అది కోర్టులో ఫైనల్ కావాల్సింది. అది ఈ ఒకరు ఒక పార్టీ ఇంట్లోకి ఎంటర్ అయితే మరొక పార్టీ వస్తే ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ సరే మీరు ఏదన్నా లీగల్గా టైటిల్ డిక్లరేషన్ కోసం ఫైట్ చేసుకోవాలి.
దానికి సంబంధించి మేము కూడా సహకరిస్తాం. మీరు absolute order title declaration court నుండి తీసుకున్న సమక్షంలో అప్పుడు మేమే పోలీస్ వాళ్ళము కూడా సహకరిస్తాము. కాబట్టి ఇది ఇష్యూ డిస్ప్యూట్ ఉన్నది కాబట్టి మేము రావాల్సి వచ్చింది. ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము ఎదురయ్యే అవకాశం ఉన్నది కాబట్టి ఇక్కడ ఈ పట్టేదారులు ఎవరైతే అనుకుంటున్నారో ప్లాట్ ఓనర్స్ వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇక్కడ దయచేసి కాల్ చేసి వెళ్ళిపోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అబ్సల్యూట్ ఆర్డర్తోని వస్తే మేము కూడా సహకరిస్తామని చెప్తున్నాము. Thank you.
ఓకేనా? లేదు సార్, నేను ఇట్లా చేస్తా అంటే మాత్రం నేను కేసు చేస్తాను, మీ ఇష్టం.
ప్రాబ్లం జరుగుతుందంటే వస్తాం, తెలుసుకుంటాం.
ఓకేనా?
దాంట్లో తప్పు
సార్ నేను ఏమంటున్నా అంటే కనుక
మీ
లేదు కదా.
లా అండ్ ఆర్డర్ మీరు క్రియేట్ చేస్తున్నట్లున్నారు సార్, మాకు తెలీదు.
సరేలేండి సార్, మీరు అట్లే అనుకోండి, ఓకేనా?
మీరు క్రియేట్ చేస్తున్నారు సార్.
మీరు అట్లే అనుకోండిలే, కానీ నేను
మాకేం లా ఇంకో పెద్ద ఆయన ఏమంటుండ, ఆయన చచ్చిపోతున్నారు జనాలు,
వీలేదు
అరే పోలీసు వాళ్ళు దేనుకున్నారు సార్?
వందల వందల సంవత్సరాలు మీరు చంపుతారా మీ ఇన్యాక్షన్ తోని?
పోలీసు వాళ్ళు
ప్రొటెక్షన్ నీకున్నామండి, ప్రొటెక్షన్ ఈయనకున్నాం.
మా ల్యాండ్ కి ఏం ప్రొటెక్షన్ ఎవరికి ఇస్తున్నారు సార్? ఇల్లీగల్ వాళ్ళకి ఇస్తున్నారు సార్,
గవర్నమెంట్ ల్యాండ్ ఇల్లీగల్ ఎవరు?
ఇల్లీగల్ వాళ్ళకి ఇస్తున్నారు.
ఇల్లీగల్ వాళ్ళకి ఇస్తున్నారు.
ఇల్లీగల్ ఎవరు?
Municipality is the first illegal.
ఎవరు? Municipality Revenue illegal అంటే ఇక మరి మీరు అట్లా మాట్లాడితే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అట్లా సార్, సార్, అట్లా అట్లా కాదు sir, sir, sir,
Yes, I will give it in writing. I will give it in writing.
అందరు లీగలే అండి, అందరు legal.
I will give it in writing sir.
Private ఇగో ప్రైవేట్ 100 మంది కూడా లీగలే
మేము వేస్తున్నాం కేసులు,
sir, అట్లా కాదు సార్,
వీళ్ళంతా.
మేము వేస్తున్నాం సార్ కేసులు.
సార్, సార్, ఇప్పుడు అట్లా కాదు సార్.
గవర్నమెంట్ అథారిటీ లీగల్.
ఇప్పుడు మీరు వాడు వేరే వాడు కోర్టును తెచ్చిందంటారు కదా సార్, అట్లా కాదు సార్, మీరు తెచ్చారన్నారు కదా సార్, వాడు చూపించమన్నారు సార్.
మేము మీ పోలీస్ సిస్టమ్ మాకు వద్దని మేము పెట్టలేదు, లేదు మీ మీద కూడా మేము ఈ కంటెంప్ట్ చేసుకునేటోళ్ళం sir.
ఇప్పుడు మా దగ్గర చూపించడం, మేము వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి Sir.
Because you have nothing against us.
ఇప్పుడు కోర్టుకి వెళ్ళినోడు Supreme court
మాకు మీతో ఏ గొడవ లేదు సార్, అందుకే మీ మీద కంటెంప్ట్ కూడా వేస్తాం.
అట్లా కాదు సార్, అట్లా కాదు సార్, సార్, సార్ వినండి సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
అది అంటున్నాను సార్, మీరు మీరు మాకు ఎందుకు సార్? ఫస్ట్ టైం చూస్తున్నాను. మేమేం క్రిమినల్స్ కాదు సార్, మీకు తెలుసు సార్.
అసలు మీరు ఎవరో కూడా తెలియదు కదా.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, సార్,
మీకు వచ్చిందా?
Did you get any complaint from anyone?
దీంట్లో ఒక్క నిమిషం. ఇదేం సార్ ఇది 152/1, 152 అతను మదర్ మా ఊరు ప్లాట్స్. మరి ఎట్లా పాస్వర్డ్ ఎట్లా ఉంటుంది ప్లాట్స్ కదా అది.
ఎవరు అడగండి, ఆమెకు అడగండి అండి,
మరి మీరు చూపిస్తే
మేము అంటాం సార్, మేము ఇయ్యమన్నాం, మీరు అడిగాం సార్.
మీరు ఎందుకు వచ్చారు సార్? మిమ్మల్ని రమ్మందామా?
అడగండి, అడగండి,
ఆర్డర్లోనే ఉంది కదా.
మీ మీద ఏమైనా
అన్న
ఆమెను అడగండి.
కంప్లైంట్ పెట్టిందా?
ఇగో ఆర్డర్ ఉంది, హైకోర్టు ఆర్డర్ ఉంది.
ఇదేం సార్ మీరు మమ్మల్ని ఆర్డర్లోనే ఉంది సార్.
మీరు law and order problem create చేస్తున్నారు.
ఇదిగో ఇక్కడ చూడండి, ఇగో.
ప్రెస్ వాళ్ళందరూ చూడండి సార్.